అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు భారీ షాక్ అయితే ఇచ్చారండి ప్రభుత్వం. అదేంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, కాంగ్రెస్ సర్కార్ కొత్త మేలిక, పైలట్ గ్రామం ధర్మరాజుపల్లి దళితుల ఘోష. గతంలో గ్రామ సభలో జాబితాల పేర్లు, పాత నివాసాలు కూర్చి నిర్మాణం ఏర్పాటులో నిమగ్నం. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమల్లో భాగంగా అనేక కొర్రీలు పెడుతున్నారు. పేదింటి సొంతకాలు నెరవేరుస్తామని, అర్హులందరికీ 5 లక్షలు ఇస్తామని ఎన్నాళ్ళు ఊరించారు. 1.25 లక్ష ఆంక్షలు విధిస్తున్నారు. దళిత బంధు వస్తే ఇందిరమ్మ ఇండ్లు ఎగనామం పెడుతున్నారు. ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం ధర్మపల్లిలో అయితే పైలట్ ప్రాజెక్టు కింద అధికారులు అయితే ఓ గ్రామాల్లో అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అయితే ప్రారంభించారు. సో రేషన్ కార్డు, రైతు భరోసా, రైతు బీమా, ఇందిరమ్మ ఇండ్లు తదితర పథకాలకు అర్హులైన వారిని గతంలో గ్రామ సభ నిర్వహించే అధికారులు ప్రకటించారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంపిక చేసిన జాబితాలో దళిత బంధు లబ్ధిదారులు కూడా ఉన్నారు. అయితే జాబితాలో తమ పేరు వచ్చిందని దళితుల ఆనందంతో మినిగిపోగా దళిత బంధు తీసుకున్న వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేది లేదని అయితే కొర్రీలు పెడతాం అయితే జరుగుతుంది. గ్రామ సభల్లో ప్రకటించిన జాబితాల పేర్లు రావడంతో చాలామంది దళితులు ఇంటి నిర్మాణానికి సన్నద్ధమయ్యారు. పాత ఇండ్లు కూల్చేసి కొత్త ఇండ్ల నిర్మాణానికి అయితే సిద్ధపడ్డారు. సో అవసరమైన ఇసుక, బండ అన్నీ తెప్పించుకున్నారనమాట. ఇంకెలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరితో ఒక్కొక్క దేనిగాది అయితే అయ్యింది. అయితే వారికి అయితే మంజూరు అయితే అవ్వట్లేదు. సో పాత ఇల్లు కూల్చినా కూడా కొత్త ఇల్లు అయితే రాలేదు అంటున్నారు కొంతమంది. సో కొత్త ఇంటి నిర్మాణానికి అధికారులు ముగ్గురు కూడా పోసారంట. అయితే బేస్మెంట్ వరకు పూర్తి చేసిన తర్వాత మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రావట్లేదు అనేది వారి బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. సొంత ఇంటి కల నెరవేరాలని చాలామందికి అయితే ఆశ ఉంటుంది. సో ఆ కలను కలగానే మిగిలిపోతుంది అనేది చాలామంది అయితే కంప్లైంట్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి ఎటువంటి ఆప్టింగ్ ఉండదు అన్నారు. అలాగే ఒక ఇల్లు అయితే ఇటుకలు లేకుండానే కట్టేయడం జరిగింది 5 లక్షల్లోనే. సో ఎలాంటి నిర్మాణాలు చేపడితే ప్రభుత్వానికి అయితే 15 రోజుల్లో నిర్మించారంట. అలాంటివన్నీ ప్రభుత్వానికి ఆసరగా ఉంటుంది త్వరగా ఇల్లు నిర్మించుకోవడానికి. అలాగే ఫ్యాబ్రికేటెడ్ హౌసెస్ అంటే ఆల్రెడీ గోడలు నిర్మించేసి ఉన్నాయి, అటాచ్ చేసుకోవడం లాంటివి చేస్తే ప్రభుత్వానికి కొంచెం సులువు అయితే అవుతుంది. అందరూ కూడా ఇల్లు సంపూర్ణ స్థాయిలో వస్తుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.